Welcome to Vijji rainbow channel. Happy Saturday. చాలా అలసటగా ఉంది. లేచి స్నానం చేసి పొద్దునేమో కొంచెం కూర అన్నం తినేసాను, టీ తాగి, తర్వాత గిన్నెలు తోమాను, స్నానం చేసి మళ్ళీ ఇప్పుడు వచ్చి పోపన్నం చేసుకుని టీ తాగాను. బాబుకి అన్నం వండి ఆలు కూర చేస్తాను. అయిపోతే అన్నం కూర అయిపోయాక కాసేపు పడుకోవాలి అన్నమాట. సరే, ఫస్ట్ అయితే అన్నం పెట్టేశాను. ఇక్కడ ఆలు ఉల్లిపాయ తొక్క తీసి పెట్టాను. ఇప్పుడు త్వరగా కూరకి సింపుల్ ఫ్రై చేస్తున్నాను అంతే. ఉప్పు, పసుపు, కారం, ధనియాల కారం అంతే. అన్నం అయిపోయింది. ప్యాన్ తీసుకుని నూనె వేసి ఆలు ముక్కలు కడిగేసేసాను. ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నా. ఆలు ఉల్లిపాయ ఫ్రై అంతే. ఇందులో ఉప్పు, పసుపు, కారం, ధనియాల కారం వేస్తాను అంతే. అది ఈవేళ లంచ్ మెన్యూ. అన్నం, ఆలు ఉల్లిపాయ ఫ్రై అను రసం ఉంది ఫ్రిడ్జ్లో. ఆలు కొంతసేపు వేగాక ఉల్లిపాయలు వేసాను. ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ కొంతసేపు మగ్గనివ్వండి. మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గాయి. ఉప్పు, ఆలు ఉల్లిపాయ మగ్గాయి కదా, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కారం, కొంచెం మెంతి పొడి వేయండి, చాలా బాగుంటుంది. మెంతులు బాగా వేయించేసి నేను పొడి చేసి పెట్టుకుంటాను. మెంతి పొడి వేయండి, చాలా బాగుంటుంది కూర. అంతే. ఇప్పుడు బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేయండి. మగ్గనివ్వండి.
ఉప్పు, పసుపు, కారం, కొంచెం మెంతి పొడి వేసాను. ఇక ఆలు ఉల్లిపాయ మగ్గిపోయి సింపుల్ ఫ్రై ఇవాళ అన్నం. సో ఇది మా లంచ్ మెన్యూ. మీకు నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కమెంట్ చేయండి. ఓకేనా? బాయ్. మరో మంచి వీడియోతో మేము ముందు ఉంటాను. ఇట్లు విజయలక్ష్మి.